ఈ వలకు పడిన రొయ్య పీసులు అనమాట. ఇవి ఏమో చేపనైతే ఎంటకాయ అయితే చూడండి ఎట్ట పట్టుకుని ఉందన్ను, నేను వదలను అంటుంది. గొరక, తాటి గొరక.
చేప అయితే పడింది, ఆడ ఒకటి పడింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఉప్పేరుకైతే వచ్చాము. వలేసి రొయ్యలు అయితే పట్టబోతున్నాము. రొయ్యలు ఎందుకు అనేది అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వల అయితే వేస్తున్నాడు రొయ్యలకైతేను. ఉప్పేరుకైతే వచ్చాము ఈరోజు. నీళ్ళు కలగ్గా ఉన్నాయి. సన్న పొలం అయితే తెచ్చాము ఈరోజు రొయ్యల కోసమని. ఇప్పుడు వల అయితే వేస్తున్నాడు. రొయ్యలు ఎన్ని వస్తాయో తెలియదు. రొయ్యలేమో ఎగురుతున్నాయి. అమ్మా ఏందో పళ్ళక్కనింది చూడు, ఎగరతా వస్తుంది. రొయ్యలకి వల వేస్తే ఏందో పళ్ళ అంటుంది వల్ల. ఇక రొయ్య పీసులు పైన ఎగిరిపోతా. సన్న పీసు, సన్న రొయ్య అంతా ఎగిరిపోతుంది. వెళ్ళిపోయినట్టుందా? వెళ్ళిపోయింది. ఎత్తుకరా. రొయ్యలు అయితే వచ్చాయి. రొయ్యలు అయితే ఏరి చిక్కానికి వేయాలి.
ఏరు అన్నీ ఎగిరి వెళ్తూ ఉన్నాయి.
రొయ్యలు
అదిగో కింద పడి ఇదంతా వెళ్తూ ఉన్నాయి.
తీయాలి. ఏరు ఏరు ఏరు.
గబగబాల ఏరాల.
చల్ల చల్ల వెళ్ళిపోతుంది. రొయ్యలు అయితే వచ్చాయి. వాటికి వలకైతేను మళ్ళీ వలేస్తాడు. ఈ తడవ ఎన్ని రొయ్యలు వస్తాయో సద్ద ఎగిరిపోతుంది
ఆడ రొయ్యలు పట్టాం కదా, ఇగో గేలానికి అయితే రొయ్యి గుట్టేసాము. ఏటకి గేలం ఏటకైతే వచ్చామన్నమాట.
వాటికి.
చువ్వ గేలం చువ్వ ఏట ఏడా ఏం పడతాయో చూద్దాం.
ఈ గడ్డి పువ్వులు చూడు ఎట్ట పూస్తుండాయో, బాగా పూస్తుండాయి. మబ్బులు మబ్బులు లేసేస్తుండాయి. మధ్యాహ్నం నుంచి మళ్ళీ వర్షం పడుతుంది. అక్కడి నుంచి కాలువకైతే వచ్చాం మళ్ళీను.
గేలంకైతే చేపలు పడతాయి అనుకున్నాము, పడలేదు. వాళ్ళకైతే నా ఏం పడతాయి ఇక వాళ్ళకే ఏ పడితే అయ్యే ఇక ఈరోజు ఏట.
అంతే. మళ్ళా ఉప్పేరుకైతే వచ్చేసాము.
ఒకసారి ఒకసారి కూడా గేలం శివకి ఏట జరగటం లేదు. ఇసురుదాడికైతే నిన్నేమో ఏట జరిగేసింది. ఒకటి పడింది, ఏదో ఒకటి ఒకటి పడాలి కదా. గేలం శివకి ఇప్పటికి ఆటే చేయలే ఆ శివతో కట్టిన కాడించి. దానికి ఉండే టంగోసు కూడా మంచిది కాదు, మళ్ళీ మార్చి ఆట చేస్తాం.
ఇప్పుడు వల అయితే వేస్తున్నాడు. అవన్నీ చిల్ల చెట్లు అయ్యి చూడండి ఎట్టుండయాను కాలువ కొనావరికి
ఇక్కడ ఎంటకాయలు తిరిగేది చూపిస్తాము చూడండి. ఇగో ఇక్కడేనన్నమాట ఆ ఎంటకాయలు తిరిగే ప్రదేశం. చూడండి లోపలికి ఎట్టా వెళ్తున్నాయో. ఈ సైడ్ నుంచి ఒకటి వచ్చి మళ్ళీ అది బయటకు వచ్చేసింది. అంటే ఒక గిట్ట వేసుకొని తిరుగుతుంది అనమాట. వాటికి ఉండేది ఒక గిట్టేనా, పసుపు రంగులో గిట్టం కొన్నిట్లకు ఉంటాయి.
వస్తా బయటకు వస్తాండి.
మామూలుగా తిరుగుతూ ఉంటాయి. అంటే మనిషి కనిపించారనుకో లోపలికి వెళ్ళిపోతాయి.
సొట్టు వెళ్ళిపోతాయి.
చూడండి ఎంత హుషారుగా ఉంటున్నాయి అంటే అవి
చూడు ఎట్ట వెళ్తుందో.
ఒకటి అమ్మిడే ఉంటాయి అన్నమాట. వెళ్ళిపోయేదానికి మంచి అవకాశం ఒకటి ఉంటుంది.
చేప పడింది.
చేప పడింది గేలానికా?
గొరక, తాటి గొరక, తాటి గొరక పడింది. గాలము ముక్కులో నుంచి పైకి వచ్చేస్తుంది,
ముక్కులేంచి పైకి వచ్చేసిందా?
ఇరుక్కోపోయింది.
భలే ఆట జరుగుతుంది ఈయనకి ఇవాళ.
ఇప్పుడేంటి ఇది పడింది గాలానికి, సన్న గాలానికి తాటి గొరక పడింది.
తాటి కొరక, జమ్ము కొరక అంటారు దాన్ని.
జమ్ము గొరక తీదని నేను తీలేను. ఇదైతే రొయ్యి. ఈ రొయ్యని అయితే గేలానికి అయితే కుడుతున్నాను. ఇప్పుడు తలకాయ ఇట్లా గించేసి అయితే గేలానికి రొయ్య అయితే కుడుతున్నా.
చేపలు అయితే ఎలా పడతావో.
రొయ్య అయితే గేలానికి కుట్టేసాను. ఇప్పుడైతే వేస్తున్నా.
ఏయ్ నాకేం కనిపించలే బెండు.
ఇది కనిపించదు, మంచిగా ఆడేస్తుంది.
అంతేనా?
ఓకే,
ఏ తీ లోతు తక్కువగా ఉందాడ.
లోతు తక్కువగా ఉంది. శివ అయితే వేసినాను గేలము, ఏం పడుతుందో చూడాలి. చేప పడిపోయింది, పడిపోయింది.
చేప పడిపోయిందా? లేపు, లాగు.
వేస్తున్నా. చూడు ఎక్కడ తెరుస్తుందో.
పెద్ద చేపే లాగినట్టున్నావు.
పెద్దదే.
చేప అయితే పడింది. ఆడ ఒకటి పడింది, రెండు పడ్డాయి.
రెండు పడ్డాయి ఎక్కడ, రెండు పడ్డాయి, ఏడొకటి పడింది.
ఆడ ఎడ ఒకటి పడ్డాయి. గేలం ఆట అయితే ఈరోజు పని చేసింది, ఈ మధ్య అంతా పని చేయలేదు గేలం ఆట అయితేను. ఈ ఆట కోసం అయితే మేము ఎలాగా అని చెప్పని అనుకుంటున్నాము. ఎట్ను
మూడు చేపలు అయితే పట్టా.
వలతో అయితే నేను ఒక నాలుగు చేపలు పట్టాను.
అంటే వలేస్తున్నాడు మా ఆయన, నేనంటే గేలం వేసుకొని మూడు చేపలు అయితే పట్టాను. వలతో అయితే రొయ్య పీసులు చిన్న చేపలు అయితే పట్టాము. ఇవి అనమాట.
బుడమలు ఎన్ని పట్టినాయి ఈరోజు ఆట ఇదేనమాట.
ఇవన్నీ చూపిస్తాం ఇప్పుడు.
ఈరోజు చేపల వేట అయితే ఇయ్యను.
ఇవి అయితే వలకు పడిన చేపలు ఇవి అయితేను. ఇవి వచ్చి వలకు పడిన చేపలు ఇవి మొయ్యబుడంలో చిన్నవి అయితే పడ్డాయి. ఇది కూడా వలకు పడిందే. ఈ వలకు పడిన రొయ్య పీసులు అనమాట. ఇవి తెల్ల రొయ్య పీసులు. అంటే ఈ గాలంతో ఈ చేప ఒకటి, ఈ చేప ఒకటి, ఈ చిన్న గొరక ఒకటి గాలానికి పడిన చేపలు అయితే ఇవి అయితే ఈరోజు అయితే ఇవి అయితే ఏట అయితే చేసాము. ఇయ్యను చూడండి రొయ్యలు. ఎంటకాయ పిల్ల కూడా ఉంది, ఒకటి వెళ్ళిపోయింది ఎంటకాయ.
ఎంటకాయ ఎంటకాయ పిల్లలు కరుస్తాయి.
ఏంది ఇది తిరుక్కుంటుంది,
సరే గేలం తీసి కరసది అది. చిక్కంలో వేసేసి చేపలు అయితే ఈ ఈరోజు పడ్డ చేపలు అయితే ఇయ్యను.
కరిసింది ఫస్ట్ పడుల వల్ల. రొయ్య పీసులతోటి ఎంటకాయ పిల్లలు అయితే వచ్చాయి. వీటికి ఎంత పవర్ ఉందో చూడండి, కరిసేసింది నాకు నాకు ఏలు. ఇప్పుడు ఇవన్నీ చిక్కానికి వేసేస్తున్నాం. మిన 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 అంటున్నాయి చేపలు.
వేసి మొత్తం సన్న పీసులు ఎన్ని ఎంటకాయ
పట్టుకో, చేపను పట్టుకోవట్లా, చెయ్యినైతే పట్టుకుంటుంది. రెండు పడ్డాయి.
సన్న ఎంటకాయ పిల్లలు ఉన్నాయి. పెద్ద అయితే వాటిని కూడా పట్టాలా. ఇప్పటికైతే ఈరోజు రెండు ఏటలు చేసామన్నమాట. గేలం ఏట, వల ఏట
ఎలా ఉంది దానికి.
తీసేసి.
ఈ రోజుటికైతే గేలాపాట వలాట రెండు ఏటలు అయితే చేసాము. చేపనైతే ఎంటకాయ అయితే చూడండి ఎట్ట పట్టుకుని ఉందన్ను, నేను వదలను అంటుంది. ఇంత చిన్న వయసులోనే ఎంత పవర్ ఉందో చూడండి ఎంటకాయకి. ఈ రోజుటికైతే ఈ వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.